కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండల పరిధిలోని కర్కల్పహాడ్ గ్రామంలో ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ మరియు జర్పుల రాధాకృష్ణ మెమోరియల్ ట్రస్ట్ అలాగే గంప లక్ష్మయ్య గుప్తా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం doctor Uppala Akhil, doctor Uppala Anil, doctor Bhavana ప్రారంభించి స్వయంగా 155 మందికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కడ్తాల్ మండల మాజీ ZPTC Jarpula Dasarath Naik, PSCS chairman Gampa Venkatesh Gupta, మాజీ సర్పంచ్ వెంకోబా, ఎంపీటీసీ లచ్చిరామ్ నాయక్ మాట్లాడుతూ తమ గ్రామం మరియు చుట్టుపక్కల ఉన్న తాండాల నుంచి దూర ప్రాంతాలకు వెళ్లే వారికి ఈ వైద్య శిబిరం చాలా ఉపయోగం. అలాగే తమ కడ్తాల్ మండలంలో ప్రభుత్వ దవాఖానా లేక ప్రజలు పేదవారు ఇబ్బందులు పడుతున్న సమయంలో ఈ ట్రస్ట్ల ద్వారా ఉచిత వైద్య శిబిరం గ్రామస్తుల అదృష్టంగా భావిస్తూ ఉప్పల వెంకటేష్ ఉచితంగా మందులు ఇవ్వడం గొప్ప అని కొనియాడారు.
హాయ్. రాజు అటు పో. ఒక్క నిమిషం మామ.
ఒక్క నిమిషం సార్.